నీకు పని పాట లేదని చెప్పి నువ్వు మా వాడితో తిరుగుతున్నావు, అర్థమవుతుందా? నువ్వు ఇంత గుద్దల్దం ఉన్నప్పుడు వచ్చి మరి మాట్లాడు, ఎందుకు ఫోన్లలో దొంగచాటుగా మాట్లాడుతున్నావు? నువ్వు ఓవర్గా మాట్లాడకు, దవడ మీద దెంగుతా, అర్థమైందా? నువ్వు నా బాయ్ ఫ్రెండ్ తో తిరిగి నన్ను అంటున్నావేంది? నాకు అర్థమైతే లేదు. ఏహే బేకర్ ముండా, ఎక్కువ మాట్లాడకు నాతోటి, అర్థమవుతుందా? నువ్వు ఏడైతుంటున్నావు ఆడే లేపి దెంగుతా నేను, అర్థమవుతుందా? అంటున్నారు. నాకు కూడా నిజం అదే అనిపిస్తుంది. నీ గుద్దల్దం ఎంతుందో నా గుద్దల్దం ఎంతుందో చూసుకుందాం మరి. ఇంకా మాట్లాడద్దు, అర్థమవుతుందా? ముడ్డ ఉడిపేస్తా నేను అనుకుంటే. అది అర్థమవుతుందా? నేను అన్నప్పుడు నీకు వచ్చేంత గుద్దల్దం కూడా ఉండదు, అర్థమవుతుందా? Hi hello guys, welcome back to our channel. It's me crazy Sana. So మీరందరూ లాస్ట్ వీడియో చూసే ఉంటారు. సో నాదైతే అందులో ఏం తప్పు లేదు గైస్. చాలామంది కామెంట్స్ కూడా చేస్తారు, సనక్కను సాయన్నను వదిలేస్తేనే నీ లైఫ్ బాగుంటుంది, లేదంటే ఉండదు, ఎన్నిసార్లు నువ్వు ఛాన్స్ అని ఇస్తావు అని చెప్పి చెప్తున్నారు. నాకు కూడా నిజం అదే అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు ఒక 3-4 టైమ్స్ వాడికి ఛాన్స్ ఇచ్చిన ఫోన్లే మారిపోతాడు మారిపోతాడేమో అని చెప్పి, అయినా వాడు మారలేడు. ఇది ఎట్లా అంటే పోనీ పోనీ మారిపోతాడేమో మావాడే కదా అది ఇది అనుకుంటే ఆడు మళ్ళీ నన్నే మొడ్డ ఊడిపేసిండు. సో అందుకోసమే వాడిని ఇప్పుడు నేను మొడ్డ ఊడిపేసిన. వాడి మీద కేసు పెట్టినా వచ్చి వాళ్ళు వాడిని పోలీసులు తీసుకెళ్ళిర్రు. అదే కాకుండా వాళ్ళ పేరెంట్స్ కూడా నాకు కాల్ చేస్తారు. నేను వాళ్ళ పేరెంట్స్ కాల్స్కి కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు, ఎందుకంటే అవ్వను, నాకు అవసరం లేదు. ఇప్పుడు మీ కొడుకు ఇట్లా చేసిండు అని చెప్పిన నేను. చెప్పిన తర్వాత ఆమె నాకే సపోర్ట్ ఉంది, ఆమె కూడా తప్పులేదు, ఆమె నాకే సపోర్ట్ ఉంది. అయినా సరే నాకు కూడా ఆమెతో మాట్లాడాలని లేదు, అలా ఫ్యామిలీతో మాట్లాడాలని లేదు, వాడితో ఉండాలని లేదు. నిజంగానే వాడంటే నాకు చాలా ఇష్టం ఉండే ఇన్ని రోజులు, కానీ ఇప్పుడు నాకు ముడ్డ అని చూస్తేనే నాకు పిచ్చి తెగుతుంది. సొంత నేను లవ్ చేసిన ఇంత చెత్త నా కొడుకుని అనుకొని. సో ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి డైరెక్ట్ వీడియోలోనే ఈరోజు కాల్ చేద్దామని ఫిక్స్ అయినా. ఎందుకంటే ఏదున్నా సరే నేను వీడియోస్లో పెట్టేస్తా, నా పర్సనల్ లైఫ్లో ఏం జరిగినా సరే నేను పబ్లిక్లో పెట్టేస్తా. ఎందుకంటే Sai అనే పర్సన్ గురించి కూడా అందరికీ తెలియాలి పబ్లిక్కి కాబట్టి. సో ఇప్పుడు ఆమెకి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడతా, ఆమె ఎట్లా మాట్లాడుతుందో చూడండి. ఆమె చాలా కొవ్వెక్కువ, ఆమెకి పిచ్చి పుగ్గి ఏడుంటుందో తెలుసు, దాన్ని గుద్ద వాళ్ళు తింటా పోయి ఈసారి.
ఫోన్ చేద్దాం.
హలో.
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 హలో, వినిపిస్తలేదా?
వినిపిస్తుంది, చెప్పు.
ఏంది చెప్పు నువ్వే.
ఏంది నువ్వు చెప్పు, నువ్వు ఫోన్ చేసావు.
ఈడికి రా, వచ్చి మాట్లాడిపో.
ఎందుకు నీలా నాకు పని పట్టలేదు అనుకున్నావు ఏంటి రమ్మంటున్నావు?
నువ్వు నీలా పని పాట లేదని నాతో మాట్లాడదు. నీకు పని పాట లేదని చెప్పి నువ్వు మా వాడితో తిరుగుతున్నావు, అర్థమవుతుందా?
నువ్వు ఓవర్ గా మాట్లాడుకు నువ్వు. అయినా ఏంటి వీడియోస్ అలా చేసావు? మేము ఇద్దరం రిలేషన్ అది ఇది అని, నేను రిలేషన్ అని చెప్పానా నీకు?
నువ్వే కదా చెప్పినావు మేమిద్దరం రిలేషన్ ఉన్నాం 6 మంత్స్ నుంచి అని చెప్పి.
నువ్వు చూసావా రిలేషన్ లో ఉండడం అని?
ఓహో అక్క, నువ్వే అక్క చెప్పింది, పెద్ద అక్క.
ఆ అక్క అక్క నేను చెప్పలేదు అక్క, ఫ్రెండ్స్ అని చెప్పాను 6 మంత్స్ నుంచి నేను.
అర్థమవుతుందా? ప్లీజ్ ఇగో
నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు వీడియోస్ లోని ఎలా పడితే అలా మాట్లాడి ఏటనుకుంటున్నావు అసలు నీ గురించి?
నీది ఏదో ఇగో నాతో మాట్లాడే ముందు మంచిగా మాట్లాడు.
ఆ
నువ్వు ఏడున్నావు ఆడికొచ్చి నీ గుద్ద వల్లింత.
నేను ఇలానే మాట్లాడతా, ఏం చేస్తావు
ఇగో నాతో మాట్లాడే ముందు మంచిగా మాట్లాడు. ఏడున్నావు ఆడికొచ్చి నీ గుద్ద వల్లింత.
నువ్వు కూడా? ఆ సరేరా చూసుకుందా.
నువ్వు భయపడుతున్నావు కదా రావడానికి.
నువ్వు ఎవడు నీలా పని పట్టలేదు అనుకున్నావు ఏంటి? భయం ఎందుకు? తప్పు చేస్తే భయపడాలి.
ఇగో ప్లీజ్, ఇగో నువ్వు నువ్వు
నువ్వు ఓవర్ గా మాట్లాడక, నీకు ఇష్టం వచ్చినట్టు వీడియోస్ లో చెప్పుకొని ఎందుకు పబ్లిక్ లో బ్యాడ్ చేస్తున్నావు అసలు?
ఇగో నిన్నెవ్వరు బ్యాడ్ చేయట్లేదు అమ్మా, నువ్వు చేసిన పనులే చెప్తున్నా నేను.
ఆ నీ
నేను లేనప్పుడు నువ్వు ఇంటికి వచ్చినావు, అర్థమవుతుందా? దొంగదాని లెక్క.
అంత సీన్ లేదు. Sai పిలిచాడు కాబట్టి వచ్చాను నేను, ఊరికనే ఏం రాలేదు.
అంటే Sai పిలుస్తూ వస్తావా? అంటే ఎవరు పిలుస్తా పోతావా?
ఆఫ్ కోర్స్ వస్తాను ఫ్రెండ్.
ఎవరు పిలుస్తా అలా దగ్గరికి పోతావా?
ఏ నీలా అనుకున్నావేంటి నేను?
ఇగో నీలా వీలా మంచిగా మాట్లాడు నాతోటి మాట్లాడేటప్పుడు.
నువ్వు మంచిగా మాట్లాడు, నువ్వు ఓవర్ గా మాట్లాడక, అర్థమైందా?
నువ్వు ఏంది?
ఏమనుకుంటున్నాను అసలు? ఏం తెలుసని నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని, అయినా నువ్వు ఎందుకు Sai మీద కేసు పెట్టావు?
నేను పెట్టకపోతే ఇంకెవరు పెడతావు? నువ్వు పెడతావా వచ్చి మరి నా మీద?
ఎందుకు? ఆడేం పెద్ద తప్పు చేశాడని నువ్వు పెట్టడానికి కేసు కట్టనా?
తప్పు చేసిరనే పెట్టిన, అర్థమవుతుందా? తప్పు లేనిది నేనేం పెట్టలేదు.
ఆ అవును,
అవును, నీకు ఇంత గుద్దలదమ్ము ఉన్నప్పుడు వచ్చి మరి మాట్లాడు. ఎందుకు ఫోన్లలో దొంగచాటుగా మాట్లాడుతున్నావు?
నీలా నాకు పని పట్టలేదు అనుకున్నావేంటి ఏమైనా?
సరే ఏం పని ఉంది చెప్పవా?
నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేయడానికి నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
సరే నీకేం పని ఉంది చెప్పవా? ఏం పని ఉంది? లవర్ ఉన్న బాయ్ ఫ్రెండ్తో తిరగడం పని ఉందా నీకు?
నీకు చెప్పాల్సిన అవసరం అవును మరి.
అదే నీ పని అదే కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నావు తెగించి.
అవును, నువ్వు ఓవర్ గా మాట్లాడకని చెప్పాను నేను.
నువ్వు ఓవర్గా మాట్లాడకు, దవడ మీద దెంగుతా, అర్థమైందా?
మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడతాను. ఏ ప్రూఫ్స్ ఏమున్నాయి చెప్పు నువ్వు చెప్పడానికి?
ప్రూఫ్స్?
మేము ఇద్దరం రిలేషన్
అరే ప్రూఫ్స్ ఏమున్నాయి అంటున్నావు? ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, అర్థమవుతుందా? నువ్వేంది ఒప్పుకునేది?
అదే చూపించు. వీడియోలో ఏటి పడితే అది మాట్లాడి ఎందుకు Sai పరువు ఊరికనే తెస్తున్నావు? నువ్వే తెస్తున్నావు Sai పరువు.
అది నా ఇష్టం, అర్థమవుతుందా?
నువ్వే చెప్పడానికి నా ఇష్టం అని.
నా లవర్, నేనే పరువు తీస్తా, నేనే చంపేస్తా, నేను కేసు పెడతా, నేనేమైనా వేసుకుంటా, నీకెందుకే?
ఆ నీకు అవసరం లేదు, నీకు అసలు అవసరమే లేదు.
నీకు అవసరం లేదు. నేను నీతో దేనికి ఫోన్ చేసినా దానికే మాట్లాడు, ఎక్కువ మాట్లాడకు నాతోటి.
నువ్వు ఎక్కువ మాట్లాడు, నువ్వు స్టార్ట్ చేసి ఎక్కువ మాట్లాడతావు, అర్థమైందా?
పిచ్చా నీకేమన్నా?
నేను కాదు, నీకు మెంటల్.
నువ్వు నీకే పిచ్చి తెంగిందేమో, పోయి చూపించుకో హాస్పిటల్లో.
ఇష్టం వచ్చిన సరే దా, నువ్వు చూపించు, నువ్వు తీసుకెళ్దుదా.
నువ్వు నా బాయ్ ఫ్రెండ్తో తిరిగి నన్ను అంటున్నావేంది? నాకు అర్థమైతే లేదు.
నేను అంటాను, నువ్వు చూసావా మేము తిరగడం?
నేనేమైనా తిరిగినా నీ బాయ్ ఫ్రెండ్ తోటి వచ్చి? నువ్వే కదా తిరిగింది.
నువ్వు చూసావా మేము తిరగడం?
చూసా, అరే చూసారంటావేంది? నువ్వే కదా వచ్చున్నావు నేను ఇంట్లో లేనప్పుడు. మరి
ఉంటే ఉంటే బాయ్ ఫ్రెండ్ అయిపోతాడా?
ప్లీజ్, మరి నేను ఉన్నప్పుడు ఎందుకు రాలి ఇప్పుడు?
నువ్వు సరే వస్తా వస్తా, కానీ ఇప్పుడు కాదు.
సరే సరే ఓకే, నువ్వు అంటున్నావు కదా విను. ఓ బొమ్మ విను, రా.
నువ్వు పిలిచినప్పుడు బొమ్మ గిమ్మ అన్నావు అనుకో, మూతి పగలు అర్థమైందా?
ఎప్పుడు వస్తావు? నీ మూతి వాళ్ళు తింటా నాతోటి మాట్లాడినావు అనుకో ఎక్స్ట్రా, అర్థమవుతుందా?
నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడక, నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడక.
నా ఇష్టం వచ్చేట్టు నేను మాట్లాడతా.
నీకేం రైట్స్ లేవు. నువ్వు నన్ను తిట్టడానికి నీకు రైట్సే లేవు అసలు. నువ్వు మాట్లాడ
బరాబర్ ఉన్నాయి. నిన్ను తిట్టడానికి నాకు రైట్స్ ఉన్నాయి, ఇంకెవరికి లేవు.
ఏ నువ్వేమన్నా అక్కవా?
ఏయ్ ఎక్కువ మాట్లాడకు, చెంప వలగొడతాను ఇది.
ఆ చెప్పు, నేను ఇలానే మాట్లాడతా. పగల కొడితే ఎవడు పగలే ఇచ్చుడు కడిగా. సరే దా అయితే ఎక్కడికి రావాలి చెప్పు.
సరే ఇగో సరే నేను చెప్తున్నా, నువ్వు నిజంగా నీకు గుద్దల్లం ఉంటే నువ్వేం తప్పు చేయలేవని అంటున్నావు కదా. నేను నీకు నువ్వు ఎప్పుడైతే వచ్చి పోయినావో, నేను అదే చెప్తున్నా విను, వినమ్మా.
అచ్చా, నేను తప్పు చేస్తే ప్రూవ్
ఏ ఇంటికైతే నేను లేనప్పుడు ఏ ఇంటికైతే వచ్చి పోయినావో ఆ ఇంటికి వచ్చి నాతో మాట్లాడు, నేను చూస్తా, సరేనా?
నేనెందుకు రావాలి? నువ్వు పిలిస్తే నేను రావడం ఏంటి?
సరే నీకు నచ్చినప్పుడు రా మరి, సాయిగాడు పిలిచినప్పుడు నీకు అదే పని కదా.
నువ్వు అదే అవును, నాకు అదే పని.
మరి మరి నువ్వే ఒప్పుకుంటున్నావు సాయిగాడు పిలిస్తే తప్ప ఇంక ఎవరు పిలిస్తే నేను రానని చెప్పి.
అయితే కాపాడుకోవచ్చు కదా, కాపాడుకోవచ్చు కదా, పక్కన నుండి కాపాడుకోవచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోతావు వదిలేసి?
నీ ఇగో
ఆ నువ్వు
లేనప్పుడే కదా వస్తుంది.
నీకు ఒక మాట చెప్పాలా, నేనున్నప్పుడు నువ్వు వచ్చి అన్ను నువ్వు కాపాడుకోవచ్చు కదా అని చెప్పి, నేను లేనప్పుడు నువ్వు దొంగసాటుగా వచ్చి నన్న నాకు అర్థమవుతుందా?
నువ్వు వెళ్ళే చోటికి తీసుకెళ్ళిపోవచ్చు కదా సాయిని. అదే తల్లి, నీకు 100 పనులు ఉంటే అంటే పట్టుకొని తీసుకెళ్ళి, పట్టుకొని వదిలేసి ఎందుకు వెళ్తున్నావు ఒంటరిగా?
నాకు 100 పనులు ఉంటాయి. ఏహే బేకర్ ముండా, ఎక్కువ మాట్లాడకు నాతోటి, అర్థమవుతుందా?
నువ్వు ఓవర్ గా మాట్లాడక, నీకు నచ్చిన పగలకూడదు.
చెంప వలగొడతాను, ఇది ఏం మాట్లాడుతున్నావు గమ్మున ఉంటున్నా అని చెప్పి.
సరే రా, నా ప్లేస్ రా, నేనున్న ప్లేస్ రా.
నువ్వురా. సరే సరే నీ లొకేషన్ పెట్టు, నేనే వస్తా.
సరే వాట్సాప్ లో సెండ్ చేస్తాను.
పెట్టు. వాట్సాప్ డిపిఏ చేంజ్ చేసుకుంటున్నావు, ఫోన్ చేస్తున్నావు అని చెప్పి ఇంకా మళ్ళీ వాట్సాప్లో లొకేషన్ చేంజ్ చేస్తా.
అవును మరి నీకు భయపడిపోయి దాక్కున్నాం మరి ఇక్కడ.
పెట్టిదే పెట్టే పెట్టు చూస్తా వస్తా, పెట్టు లొకేషన్ పెట్టు చూస్తా.
సరే పెడతాందా.
పెట్టు.
నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి కేసులు పెట్టేసుకొని ఎవడి పరువులు తీసేస్తావు నువ్వు అయినా?
సరే పెట్టు. సరే నువ్వు లొకేషన్ పెట్టు, నేను కూడా వస్తా, నేను కూడా మాట్లాడుతా చూస్తా.
నువ్వేదో
సరే నన్ను పత్తి తన్నావు చూడు, నువ్వే ఎంత బోకర్ ముండవో అర్థమైంది నాకు కూడా.
నాకు ఇంకా అదే.
సో గైస్ ఆమె నాతోటే నన్ను పత్తి అది అని మాట్లాడుతుంది. నీ అమ్మని నాకు మాటలు వస్తున్నాయి, ఎందుకు అనాలి ఎందుకు అనాలి అని చెప్పి ఆపుకుంటున్నా. నేను అనుకున్నాను గుద్ద తెంగేస్తాను, నువ్వు ఏడైతే ఉంటున్నావో ఆడే లేపి తెంగుతా నేను, అర్థమవుతుందా?
నేను ఒక్కదాన్ని ఉన్నా అనుకుంటున్నావు. నా వెనకాల కూడా మా అక్కలు ఉన్నారు. నాకు ఏదైనా ఆపద ఉంటే వస్తారు వాళ్ళు కూడా, అర్థమవుతుందా? ముడ్డ ఉడిపేస్తా నేను కూడా.
డివోర్స్ నిన్నే తిడుతుంది అమ్మాయి.
నువ్వు వాట్సాప్ లొకేషన్ పెడతాను కదా, పెట్టు వాట్సాప్ లొకేషన్, చూస్తాను నీ గుద్దల్దం ఎంత ఉందో నా గుద్దల్దం ఎంత ఉందో చూసుకుందాం మరి. ఒక్కవేళ పొరపాటున నిన్ను నేనైనా మా వెనకాల వచ్చిన మా అక్క వాళ్ళు కొట్టిరనుకో, అప్పుడు నన్ను వచ్చి Sana నన్ను కొట్టేసి వెళ్ళిపోయింది, నేను ఏం చేయకముందే Sai పిలిస్తే నేను పోయినా అని చెప్పి అలాంటి పతిత మాటలు ఇంకా మాట్లాడద్దు, అర్థమవుతుందా? ముడ్డ ఉడిపేస్తా నేను అనుకుంటే. ఎట్లా మాట్లాడుతున్నా అసలు? ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు?
నిన్నే తిడుతుంది,
నన్ను తిట్టని నేను ఎందుకు తిట్టించుకున్నా తెలుసా? ఆ తిట్టని వాట్సాప్ లొకేషన్ వస్తుంది కదా నాకు, లొకేషన్ వస్తే ముండ ఉడిపోయచ్చు కదా నేను పోయి. ఆమె కనీసం ఆమె డీపీ కూడా చేంజ్ చేసేసింది, ఒక ఫోన్ నెంబర్ ఒకటే ఉంది. ఆమె తెలుసుకోవాలంటే ఎట్లా నేను, నాకు అది ఒక ఆప్షన్ ఉంటుంది, అందుకోసం కావాలని నేను కూడా రెచ్చదెంగిన, అది కూడా నన్ను తిట్టింది.
కొడుతున్నావు.
పిచ్చి పుగ్ది, మెంటల్ ఏమో అది, ఎర్రి పుగ్దా ఏంటో చూస్తా లొకేషన్ పెడతా అన్నది కదా. లొకేషన్ పెట్టిన తర్వాత బరాబర్ మాట్లాడతా నన్నే అంటుంది మీ బాయ్ ఫ్రెండ్ ని ఏమన్నది, మీ బాయ్ ఫ్రెండ్ ని నువ్వు జాగ్రత్తగా కాపుకోవడం అంటే మా బాయ్ ఫ్రెండ్ ని కాపుకోవడానికి
నీ బాయ్ ఫ్రెండ్ ఆడికి వెళ్తాడు, నువ్వు ఎక్కడికి వెళ్తావో నీ వెనకాలే వెళ్ళాలా?
అవును మరి నా బాయ్ ఫ్రెండ్ ని నేను కాపాడుకోవడానికి నేను ఉన్నప్పుడు నువ్వు రాలేదు, నేను లేనప్పుడు దొంగ పుగ్దానిలోకి వచ్చి పోయినావు, అది అర్థమవుతుందా?
నువ్వు లేనప్పుడు వచ్చింది.
నేను ఉన్నప్పుడు నీకు వచ్చేంత గుద్దల్లం కూడా ఉండదు, అర్థమవుతుందా?
ఉన్నప్పుడు వచ్చి మాట్లాడింటే బాగుంటుంది.
బాగుంటది. నేను లేనప్పుడు మాట్లాడి నువ్వే అంటే అవ్వదు, అమ్మని తెంగేస్తాను ఎర్రి పూక. సో గైస్ నెక్స్ట్ వీడియో దాని దగ్గర పోతా కదా, దాన్ని కొట్టిన వీడియో కూడా బరాబర్ పెడతా, లొకేషన్ పెడతాను కదా, దానికి ఎంత గుద్దల్లం ఉందో అది కూడా చూస్తా గైస్, చూద్దాం.
పెట్టు లొకేషన్ పెట్టు చూద్దాం.